హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు సింపుల్గా బగారా రైస్ చేశానండి. ఘాటు లేకుండా, ఎక్కువ మసాలాలు వేయకుండా చాలా సింపుల్గా చేశాను అన్నమాట. ఇందులో ఏమేమి వేసాను, ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. ఇలా మందపాటి గిన్నె ఒకటి పెట్టేసుకోవాలి బిర్యానీకి. ఆయిల్ ఆల్రెడీ వేసేసుకున్నానండి. మనం ఒక కేజీ రైస్కి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. అలాగే పలావ్ దినుసులు కూడా వేసేసుకున్నాను. ఇందులో ఎక్కువ వేయట్లేదు, ఇందులో ఘాటు లేకుండా చేద్దాం సింపుల్గానే ఈరోజు అనుకున్నాను. అలాగే మూడు బిర్యానీ ఆకులు ఇలా తుంచేసుకొని వేసేస్తున్నాను. రైస్ అయితే ఒక కేజీ అండి. ఒక కేజీకి మూడున్నర గ్లాసులు వచ్చింది. ఒక గంట ముందే కడిగి నానపెట్టేసుకున్నాను రైస్ని. మనం ఎప్పుడైనా బగారా రైస్ కానీ బిర్యానీ కానీ చేసేటప్పుడు రైస్ అయితే ముందుగానే కడిగి పెట్టేసుకోవాలండి. ఒక గంట ముందు నానితే రైస్ మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకున్నాను. రైస్ ఎంత నానితే అంత మంచిగా వస్తుంది రైసు, అందుకే ముందుగానే నానబెట్టేసుకున్నాను నేను. పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. మనం కేజీ రైస్ కాబట్టి ఎక్కువ ఘాటు తీసుకోవట్లేదు. ఇంకా మంటగా తినేవాళ్ళైతే ఇంకో రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. నేను ఎక్కువ వేయట్లేదు, సరిపడా అనమాట. మరీ చప్పగా కూడా కాదు, మరీ ఘాటుగా కూడా కాదు. అలాగే రెండు టమాటాలు వేసుకున్నాను పొడవుగా కట్ చేసుకొని. ఇవి చక్కగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇది ఇంట్లో పట్టిందేనండి. ఒక స్పూనున్నర వేసుకున్నాను, ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నది. పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకోవాలి. అలాగే మనము తీసుకున్న రైస్కి సరిపడా సాల్టు చేత్తోనే వేసేస్తున్నానండి. నాకు చేత్తో అయితేనే తెలుస్తుంది, స్పూనుల లెక్క చెప్పడం అంతగా రాదు. రోజు వంట చేసేటప్పుడు చేత్తో సుమారుగా వేసేసుకుంటాను, అలాగే ఇప్పుడు కూడా వేసాను. మనం తీసుకున్న రైస్ని బట్టి సుమారుగా వేసేసాను. మామూలుగా అయితే ఒక స్పూన్ ఉన్నారంటే మనం తీసుకునే స్పూనుని బట్టి కూడా ఉంటుందండి.
మామూలుగా రోజు వంట చేసేవాళ్ళు ఏంటంటే చాలామందిని చూశాను నేను. మా అమ్మ వాళ్ళు కానీ ఇంకా వేరే వేరే చాలామందిని చూశాను. వంట చేసేటప్పుడు ఉప్పు కారం అంతా కూడా చేత్తోనే వేసేస్తూ ఉంటారు. నేను చిన్నప్పుడు అనుకునేదాన్ని వీళ్ళకి ఇలా ఎలా తెలుస్తుంది కొలత అని. వాళ్ళు అలా వేస్తే చేత్తో కరెక్ట్గా సరిపోయేది, ఎలా ఇలా అనుకునేదాన్ని. కానీ తర్వాత నేను వంట నేర్చుకున్నాక నేను కూడా అలాగే అలవాటు చేసుకున్నాను. అంటే కారం అయితే చేత్తో వేయనులే కానీ ఉప్పు వరకు అయితే చేత్తో వేస్తుంటాను. అలాగే మనం మూడున్నర గ్లాసులు ఇక్కడ బియ్యం తీసుకున్నాం కదా, ఆరు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఎందుకంటే ఒక గ్లాస్ తగ్గిస్తాను. మనం మామూలుగా రైస్కి తీసుకున్నట్లు తీసుకుంటే మెత్తగా అయిపోతుందండి రైసు. అందు గురించి ఒక గ్లాస్ తగ్గించి ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. నేను చిన్నప్పుడు అనుకునేదాన్నండి వంట చేస్తున్నప్పుడు మా అమ్మ వాళ్ళు, అయ్యో ఇలా ఎలా వండుతారు వీళ్ళు, అయ్యో నేనెప్పుడు నేర్చుకుంటాను, నేనెప్పుడు వండుతాను, అసలు నాకు వండటం వస్తుందా రాదా, నేను నేర్చుకోగలుగుతానా అని ఎన్నో అనుకునేదాన్ని నేను. ఎలాగో నేర్చేసుకున్నానులేండి. ఇదిగోండి నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు బియ్యం వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని చూసుకోవాలండి, ఉప్పు సరిపోతుందా లేదా అనేది చూసుకోవాలి. ఇందులో మనం కొంచెం పుదీనా కొత్తిమీర కట్ చేసి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు నానబెట్టుకున్న రైసు నీళ్లు లేకుండా తీసుకొని ఇలా ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలన్నమాట, కాగుతున్న ఎసర్లో. కావాలంటే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో వేసుకుంటాం కదా, అందు గురించి ఇందులో వేయట్లేదు అనమాట నేను. ఇలా వేసుకొని మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. ఆంధ్రాలో అయితే పలావ్ అంటారండి, తెలంగాణలో అయితే బగారా రైస్ అంటారు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువైతే వేసుకోవాలి. నేను తీసుకున్న సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. ఇలా మూత పెట్టేసాము. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత అండి, ఇదిగోండి చూడండి రైసు పొడి పొడిగా చక్కగా వచ్చేసింది చూసారా. చాలా చక్కగా రైస్ తయారైపోయింది. మూత పెట్టేసిన తర్వాత దాని మీద ఏదైనా ఒక బరువైనది గిన్నె పెట్టుకోవాలి, లేకపోతే రోలు నీళ్ళ గిన్నె ఏదైనా పెట్టుకుంటే చక్కగా ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇలా రైస్ రెడీ అయిపోతుంది అనమాట. చాలా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేసి.